కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోదీ సర్కార్ వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చింది. మొదటి రెండు సార్లు లోక్సభలో పూర్తి మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. కానీ మూడోసారి మాత్రం కాంగ్రెస్ పార్టీతో పాటు ఇండియా కూటమి సభ్యులు చేసిన తప్పుడు ప్రచారాలతో బీజేపీ కేవలం రెండు వందల నలభై స్థానాలకే పరిమితమైంది. ఇక కూటమిగా రెండు వందల తొంభై మూడు స్థానాలు దక్కించుకుంది. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత సంస్కరణలు, ఇతర విషయాల్లో కాస్త దూకుడు తగ్గించింది అనుకుంటే గత రెండు పర్యాయాల కంటే దూకుడుగా పలు సంచలన బిల్లును ప్రవేశపెట్టి ఆమోదం తెలుపుకుంది. గత పార్లమెంటు సెషన్ లో అత్యంత వివాదాస్పద వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదం తెలుపుకుంది. త్వరలో U C C bill, one nation one election బిల్లును ప్రవేశపెడుతుందని అనుకుంటే అందుకు భిన్నంగా ముందుగా నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లుతో వరుసగా ముప్పై రోజులు కస్టడీలో ఉంటే ముప్పై ఒకటవ రోజు నుంచి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, కేంద్ర రాష్ట్ర మంత్రుల తమ పదవులు ఆటోమేటిక్ గా కోల్పోయే నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టి సంచలనం రేపింది. ఈ నెల ఇరవైన బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టి దాన్ని సెలెక్ట్ కమిటీకి పంపించింది. ఈ నేపథ్యంలో ఐడిఆర్ అసోసియేట్ డెమోక్రటిక్ రిపోర్ట్ వాళ్ళు ప్రవేశపెట్టిన నివేదిక రాజకీయాల్లో ప్రకంపనలు పుట్టిస్తోంది.
దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత రాష్ట్రాల్లో ముప్పై ఒక్క ముఖ్యమంత్రుల్లో అత్యధిక కేసులున్న ముఖ్యమంత్రిగా సీఎం రేవంత్ రెడ్డి ఫస్ట్ ప్లేస్లో నిలిచారు. ఇక అందులో పదమూడు సీఎంలపై తీవ్ర నేరారోపణలతో కూడిన క్రిమినల్ కేసులున్నాయని ఏడీఆర్ నివేదికలో వెల్లడైంది. వీరిలో పది మంది ముఖ్యమంత్రులపై హత్యాయత్నం, కిడ్నాప్, వేధింపులు, లంచం వంటి తీవ్ర అభియోగాలున్నాయి. అందులో ఏడుగురు ప్రతిపక్ష పార్టీలు పాలించే ముఖ్యమంత్రులున్నారు. ముగ్గురులో ఇద్దరు బీజేపీ మిత్రపక్షాలకు చెందిన సీఎంలు, ఒకరు బీజేపీ నేత ఉన్నారు. ఇక రేవంత్ రెడ్డిపై ఏకంగా ఎనభై తొమ్మిది కేసులున్నాయి. వీటిలో తీవ్ర నేరారోపణలకు సంబంధించిన డెబ్బై రెండు క్రిమినల్ కేసులున్నాయి. ముత్తువేల్ కరుణానిధి స్టాలిన్ ఈ జాబితాలో రెండో ప్లేస్లో ఉన్నారు. ఈయనపై నలభై రెండు కేసులున్నాయి. ఇక ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిపై పంతొమ్మిది కేసులున్నాయి. తీవ్ర నేరాభియోగాలు ముప్పై రెండు దాకా ఉన్నాయి. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యపై పదమూడు కేసులున్నాయి. ఈయన ఈ జాబితాలో నాలుగో ప్లేస్లో ఉన్నారు. వీటిలో ఆరు తీవ్ర నేరారోపణకు సంబంధించి కేసులున్నాయి. ఐదో ప్లేస్లో జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ ఉన్నారు. ఈయనపై ఐదు కేసులున్నాయి. ఏడు తీవ్ర నేరారోపణలున్నాయి. అటు ఆరో స్థానంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఉన్నారు. ఈయనపై నాలుగు కేసులున్నాయి. రెండు తీవ్రమైన కేసులున్నాయి. ఏడవ ప్లేస్లో హిమాచల్ ప్రదేశ్ సీఎం సుఖ్వీందర్ సింగ్ సుఖుపై నాలుగు కేసులున్నాయి. ఎనిమిదవ స్థానంలో కేరళ సీఎం పినరయి విజయ్ ఉన్నారు. ఈయనపై రెండు కేసులున్నాయి. ఆ రెండు కూడా తీవ్రమైన నేరాలకు సంబంధించినవే. తొమ్మిదవ ప్లేస్లో సిక్కిం ముఖ్యమంత్రి పిఎస్ తమాంగ్, పంజాబ్ సీఎం భగవంత్ సింగ్ మాన్ పై ఒక కేసు ఉంది. ఈ పది మంది సీఎంలపై ఉన్న తీవ్ర నేరాభియోగాలు రుజువైతే గరిష్టంగా ఐదేళ్లు, అంతకు మించి జైలు శిక్ష పడే అవకాశాలున్నాయి. ముఖ్యంగా ఎలక్షన్స్కు సంబంధించిన నేరాల, ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగించడం, కిడ్నాప్, హత్యాయత్నం, దాడులు, అత్యాచారం వంటి తీవ్ర నేరాభియోగాలు ఉన్నాయి.